మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల అభిమానంతో ఏర్పడ్డ తర్వాత కొన్ని ఇబ్బందులు పది రోజులకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి. వీటితో పాటు మిగతా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా నడుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వానికి ఆ ఇబ్బందులను అధిగమించి ప్రభుత్వాన్ని నడపడం అనేది మీకు తెలుసు. ఎన్నో అప్పుల్లో ఉంది ప్రభుత్వం. అన్నిటికన్నా ముఖ్యమైనది మరి మన నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి టీం అంతా కూడా అన్యాయంగా తనను కేసులో ఇరికించి సుమారు మొన్న ఎనిమిదో తారీఖుకి సంవత్సరం అయింది. ఆ రోజే చాలామంది అనుకున్నారు కానీ నమ్మలేదు ఎవడను. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం తప్పనిసరిగా దొరుకుతుంది, ప్రజలు ఎవరికి చెప్పరు ఏం చేస్తారో. సో మనం ఎవరూ ఊహించినంత శిక్ష వేశారు అతనికి. ఆ శిక్ష బహుశా జగన్ జన్మలో కూడా ఊహించినట్టు, బహుశా ఇక ముందు కూడా జరగదు. ఆ రికార్డుని ఎవడు ఇంకా బ్రేక్ చేయలేడు. ఈ జగనే కాదు కదా, ఎవరైనా సరే. ప్రజలు అంత ఖచ్చితమైన తీర్పు, అంత కసిని తీర్పు ఇచ్చారు కాబట్టి తట్టుకోలేని పరిస్థితుల్లో ఈవేళ వెంటనే, ఉదాహరణకి నిన్న విజయవాడలో విపత్తు జరిగింది. ఆ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ అంతా మీకు తెలుసు, చుట్టూ కాలువలు ఉన్న ప్రాంతం, చుట్టూ నదులు ఉన్న ప్రాంతం, ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఆ నీరంతా కూడా విజయవాడ సిటీ కవర్ చేస్తుంది. దాన్ని కవర్ చేయడానికి చుట్టూ చాలా బ్యాలెన్సింగ్ చిన్న చిన్న రిజర్వాయర్లు, కాలువలు కట్టారు. అందులో బుడమేరు ఒకటి. ఈ బుడమేరు ఎలా పారుతుందో ఎలా కట్టారో కూడా తెలియని ముఖ్యమంత్రి రోజుకొకటి నోటుకొచ్చినట్టు మాట్లాడి ప్రజల్ని భయభ్రాంతులు చేయడం, ఈ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్లే జరిగింది అనడం, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు ఎవరి వల్ల జరిగింది, ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళైంది వచ్చి, ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఏమిటో ఈవేళ మీ అందరూ గమనించాల్సింది ఏమిటంటే, సుమారు డెబ్బై సంవత్సరాల వయసున్న ముఖ్యమంత్రి ముప్పై సంవత్సరాలున్న కుర్రవాడిలాగా ఈవేళ జేసీబీలు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి విజయవాడ ప్రాంతం అంతా ఎక్కడైతే ఉందో ఈ ముంపు ముంపు ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా పరిశీలించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, ఎమర్జెన్సీ మెడిసిన్స్, ఎమర్జెన్సీ ఫుడ్ ఇవన్నీ అందించడం అంటే ఒక చంద్రబాబుకి చెల్లింది. అది వేసుకుంటూ అదే ఊర్లో ఉంటాడు, అదే ఊర్లో నుంచి హెలికాప్టర్ వేసుకొని ఈ చివరి నుంచి ఆ చివరికి ఇలా చెయ్యి ఊపుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం మళ్ళీ మామూలే. ప్రజలకి ఎలా ఉంది, కింద లెవెల్లో చూడాలా, ఏం జరుగుతుంది, ఏదో చెప్పిస్తాం వాళ్ళు ఇస్తారు, ప్రభుత్వం కాబట్టి నడుస్తుంది అనుకుంటే కాదు కదా. ప్రజల కష్టాలు కూడా అప్పుడప్పుడు మనం దగ్గరుండి ఏంటమ్మా ఏమైంది, ఎలా ఉంది, ఏం పోయాయి, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయిందా అని ఇటువంటి సంస్కారం అనేది లేదు అతనికి. ఇప్పుడు కేవలం తప్పదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అంత వయసున్న చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఆ ప్రాంతాలను పరిశీలించడం వల్లే ఈవేళ పాపం దేవుడా అని తిట్టుకుంటూ ఏవో రెండు ప్రాంతాలు తిరిగాడు మహానుభావుడు. ఆ రెండు ప్రాంతాల్లో తిరిగి తనకు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం తప్పితే ఏం సాయం చేసాడండి? ఒక కోటి రూపాయల కోటి రూపాయలు సాయం చేస్తే ఎవరికైనా సరిపోతుందండి అది? ఆ పవన్ కళ్యాణ్ చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఏమైనా అడుక్కొని తింటున్నాడండి, మన దగ్గర దోచినవి ఉన్నాయి లక్షల కోట్లు. పోనీ ఇప్పుడు దోచినవి కాకపోతే వాళ్ళ బాబు సంపాదించినప్పుడు దోచినవి ఉన్నాయి. ఏం చేసుకుంటాడు? నెత్తి మీద పోయి తగలేసుకుంటాడు ఇద్దరు ఆడపిల్లలు. అసలు మరి నాకు అర్థం కాదు అతనికి ఎందుకు కామన్ సెన్స్ వెలగట్లేదో ఏంటో. ఈ డబ్బు ఏం చేసుకుంటామంటే ఎంత డబ్బు తినడానికి, ఉండడానికి, లగ్జరీగా తిరగడానికి డబ్బు సరిపోద్ది. ఇంకంతకన్నా ఎక్కువ ఏం చేసుకుంటాం లక్షల కోట్లు?
ఆయన పేదవాడు కదా సార్, అందుకే ఇవ్వలేకపోయాడు.
ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలను విమర్శించాలంటే సిగ్గుపడాలి. ప్రజలు ఈవేళ ఎంప్లాయీస్ అండి, కొన్ని అసోసియేషన్స్, ముఖ్యంగా ఈవేళ పోలీస్ అసోసియేషను, ఎన్జిఓ అసోసియేషను, మిగతా ఆర్గనైజేషన్స్ సుమారు ఈవేళ ఆరు వందల ఏడు వందల కోట్లు ఈవేళ వాళ్ళు ఉదారంగా సహాయం చేశారు వరద బాధితులకి. అంటే కొంచెమైనా సిగ్గుండాలండి ఆయనకి. మాట్లాడే ముందు మనం ఏం చేస్తున్నాం, మనం ఐదేళ్ళు పరిపాలన చేసాం, ఇటువంటి పరిస్థితులు గమనించి మాట్లాడడం నేర్చుకోకపోతే ఎవరు నేర్చుతాడు ఇంకా అతని సంస్కారం? మనిషి కష్టాల్లో ఉన్నప్పుడే అండి రాజకీయ నాయకులకి పని ఉంటుంది, ఆ విలువ కూడా తెలుస్తుంది ప్రజలకి. మనం ఏం సర్వీస్ చేస్తున్నాం, టైంకి మనం ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేదే ముఖ్యం. పార్టీలు ఈవేళ ఉంటాయి, రేపు పోతాయి. సో మీ ద్వారా నేను కోరేది ఒకటే, ప్రజలకి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గమనించండి, కష్టం వచ్చినప్పుడు మనిషిని, ప్రాంతాన్ని ఎట్లా ఆదరిస్తున్నారో ఈ ప్రభుత్వం అని చెప్పి. ఎన్ని బాధలు ఉన్నా మీ అందరికీ తెలుసు. మాట్లాడితే అప్పుడు మూడు నెలలు అవ్వలేదు, ఆడి పేపర్లో అప్పు ఎంత తెచ్చారు ఈ నెల. అసలు ఆడు అప్పులు ఎక్కేసుకుంటే అసలు మనం గుండాకి చస్తాం పూర్తిగా కానీ అయితే. ఆడు ఇప్పుడు రోజు నెలకు ఒకసారి ఈ నెలలో చంద్రబాబు నాయుడు గారు మూడు వేల కోట్లు అప్పు చేశారు. ఇలాంటి మహానుభావులు దోచిందంతా దోచుకుంటే ఇప్పుడు అప్పు చేయకపోతే కొంత ఎలా నడుస్తుందండి గవర్నమెంట్? నెమ్మదిగా అప్పు చేసి మిగతా దాన్ని నడిపించుకుంటూ ఒకటో తారీఖున శాలరీస్ ఇస్తున్నారంటే ఎంత గొప్ప విషయమో ఆలోచించుకోవాలి మనం కానీ, ప్రజలు కానీ, మిగతా డిపార్ట్మెంట్లు కానీ. సో అదే కాకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఎట్లాగా ఈవేళ మనకు ఉత్తరాంధ్ర కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా పరిశీలించి ఎక్కడైతే మనకి ఈ వాగులు వంకల దగ్గర ఇబ్బందులు ఉన్నాయో ఇరిగేషన్ శాఖ ద్వారా అవి కూడా మనం రిపేర్ చేయించి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన చేసిన కృషి అంతా కూడా చేస్తూ ఉన్నారు.